తెలంగాణ యూనివర్సిటీ క్యాంపస్లో ఈరోజు గణేష్ మండపం సందర్శన చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ గణేశుడి ఆశీర్వాదము ప్రజలందరిపైన ఉండాలని కోరుకుంటూ గణపతి నవరాత్రుల పండుగ శుభ సందర్భంగా యూనివర్సిటీ టీచింగ్ స్టాఫ్కు, మేనేజ్మెంట్ స్టాఫ్కు, ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఆ విఘ్నేశ్వరుడి అంటే తొలి పూజ చేసేది మనం గణపతికే. అన్ని విఘ్నాలు తొలగాలని మనం గణేశుడి పూజ చేస్తాం. ఈ యూనివర్సిటీలో ఏదైతే కొన్ని విఘ్నాలు ఉన్నాయో, అంటే ఇంకా కొన్ని కోర్సెస్ రావాలి, యూనివర్సిటీ తెలంగాణలో ఒక గొప్ప పేరు తెచ్చుకునాలని మనం అందరం కూడా గణేశుడిని కోరుకుందాం. ఎందుకంటే అదేవిధంగా సనాతన ధర్మం, హిందూ ధర్మం దినదినాభివృద్ధి చెందాలని, హిందూ ధర్మం పటిష్టం కావాలని, దాంట్లో మనమందరం కూడా పాత్రలు కావాలని మీ అందరి కోరుకుంటూ మరొక్కసారి గణపతి నవరాత్రుల పండుగ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. INDOOR జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక నవరాత్రి యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ అందరూ బాగుండాలని ఉత్సవ కమిటీల వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసి నిత్యం కూడా వారికి పూజా కార్యక్రమాలు చేస్తూ, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ నిర్వహిస్తున్న ఉత్సవ కమిటీల భాగంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారితో ఇలా యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీ జిల్లాకు ఒక ముఖ్యమైన, అంటే NIZAMABAD జిల్లా అంటే తెలంగాణ యూనివర్సిటీ అనే మారుపేరుగా ఉన్నది కాబట్టి అలాంటి యూనివర్సిటీలో ఉత్సవ కమిటీ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ అన్నదాన కార్యక్రమం, అలాగే ఆ వినాయకుడి యొక్క ఆశీర్వాదం కోసం పాల్గొంటూ ఉత్సవ కమిటీ వాళ్ళకి పూర్తిగా కూడా వారికి అభినందన తెలియజేసుకుంటూ, ఎందుకంటే అన్ని దానాల కన్నా విద్యాదానం ముఖ్యం, అలాగే అన్నదానం ముఖ్యం. అటు విద్యాదా విద్యాలయమైన విశ్వవిద్యాలయమైన ఈ తెలంగాణ యూనివర్సిటీలో అన్నదానం నిర్వహిస్తున్న ఉత్సవ కమిటీ వారికి భారతీయ జనతా పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.